మిత్రులందరికీ నేను డాక్టర్ వెంకట శేషయ్యని హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు విషయంలో పురుషుల్లో ఒక టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఉంటుంది. ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ ఏంటంటే ఇది పురుషుల్లో ఉండే ముఖ్యమైన పురుష హార్మోన్, మేల్ హార్మోన్. ఈ హార్మోన్ సమతుల్యత దెబ్బతింటే ఏం జరుగుతుంది అంటే స్పర్మ్ కౌంట్ అది తగ్గుతుంది. ఇంకా కూడా పురుషుల్లో శృంగారం మీద ఆసక్తి తగ్గుతుంది, శృంగారం పైన ఆసక్తి తగ్గిపోతుంది. దీంతో వాళ్ళు మానసికంగా ఇంకా ఇబ్బంది పడిపోయి ఆ మానసిక ఇబ్బందులతో ఈ హార్మోన్ ఇంకా పడిపోతుంది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు అందరికీ తెలిసినవే, సరళమైనవే. అయితే ఈ పురుష హార్మోను, ఈ టెస్టోస్టిరాన్ అనే హార్మోను ఎక్కడి నుంచి తయారవుతుంది అంటే టెస్టికల్స్. పురుషుల్లో టెస్టికల్స్ ఉంటాయి కదా, ఆ టెస్టికల్స్ అంటే వృషణాలు అంటారు, బీజాలు అంటారు, దాని నుంచి తయారవుతుంది. ఇది ఎంత ఉండాలి అనేదానికంటే ఒక నూరు మిల్లీలీటర్ల రక్తంలో మూడు వందల నానోగ్రామ్స్ అంటారు. మూడు వందల నానోగ్రామ్స్ నుంచి పన్నెండు వందల నానోగ్రాముల వరకు ఉండాల్సిన అవసరం ఉంది. ఇది మూడు వందల నానోగ్రాముల కంటే ఇంకా తక్కువ ఉన్నప్పుడు వాళ్ళల్లో ఈ హార్మోన్ లోపం ఉంది అని తెలుస్తుంది. ఇది సరైన మోతాదులో లేకపోవటం వల్ల యుక్త వయసు వచ్చిన గడ్డాలు మీసాలు రాకపోవటం, దాని గురించి దిగులు పడడం, ఇంకా ఇంకా జరిగే మార్పులు ఏంటంటే సెక్షువల్గా ఒక నిరాసక్తత కనపడడం, వాళ్ళల్లో వాళ్ళకి న్యూనతాభావం ఏర్పడడం, ఇలాంటివన్నీ మానసికమైన ఇబ్బందులు కూడా జరుగుతుంటాయి. ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ని టెస్ట్ చేస్తారు డాక్టర్లు. టెస్ట్ చేసి ఎంత ఉంది లెవెల్ చూసి ముందు మిమ్మల్ని భయపెట్టేస్తారు ముందు మిమ్మల్ని భయపెట్టేస్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పుకోవాలండి. ఈ టెస్టోస్టిరాన్ హార్మోను స్త్రీలలో కూడా కొంత మోతాదులో ఉంటుంది, చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. వాళ్ళలో ఇది కిడ్నీస్ మీద రెండు గ్లాండ్స్ ఉంటాయి, ఎడ్రినల్ గ్లాండ్స్ అని. ఆ ఎడ్రినల్ గ్లాండ్స్ నుంచి స్త్రీలలో ఈ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. వాళ్ళల్లో కూడా లైంగిక శక్తికి కొద్దిగా తోడ్పడుతుంది ఇది. అయితే ఇది గన మోతాదు మించితే స్త్రీలలో వాళ్ళకి కొంచెం గడ్డాలు మీసాలు రావటం మొదలు పెడతాయి. అక్కడక్కడ అన్వాంటెడ్ హెయిర్స్ చేతుల మీద, తొడల మీద, మోకాళ్ళ మీద కా ఇలా హెయిర్ రావటం మొదలు పెడుతుంది. దానికి వాళ్ళు ఏదో పరిష్కార మార్గాలు చూసుకుంటుంటారు అనుకోండి. ఏంటంటే వాళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్ళి థ్రెడ్డింగ్ అని అదని ఇదని చేయించుకుని అది తీయించుకుంటుంటారు. అయితే పురుషుల్లో మాత్రం ఈ హార్మోన్ తగ్గినప్పుడు విపరీత ధోరణులు జరగడం మొదలు పెడుతుంది. నేను మిమ్మల్ని ఎవరిని భయపెట్టడం లేదు. ఈ హార్మోన్ను పెంచుకోవాలంటే శరీరంలో కొవ్వు శాతాన్ని తగ్గించుకోవాలి. శరీరంలో కొవ్వు శాతం బాగా తగ్గించుకోవాలి. వెయిట్ పెరగడము బాగా మన బిఎంఐ కంటే ఎక్కువగా పెరిగిపోయి ఈ వెయిట్ పెంచుకోవటం వల్ల ఈ హార్మోను ఇంకా అస అసమతుల్యతగా అయిపోతుంది. దాని గురించి మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మనము ఈ హార్మోను పెంచుకునే పద్ధతిలో వెయిట్ తగ్గడం చాలా చాలా అవసరం. వెయిట్ తగ్గడం చాలా అవసరం. అందువల్ల ముందు చేయాల్సిన పని బరువు తగ్గండి. బరువు ఎక్కువగా ఉంటే మీరు ఎదుర్కోవాల్సిన చాలా ప్రతికూల ఫలితాలు ఉంటాయి. శరీరంలో కొవ్వు శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఈ టెస్టోస్టిరాన్ స్థాయి తగ్గిపోతుంటుంది. ఈ టెస్టోస్టిరాన్ స్థాయి తగ్గిపోయి ఈ మానసికంగా వాళ్ళు ఒక ఇబ్బందులు లో లోనవుతుంటారు. ఏంటంటే సెక్షువల్గా మేము సరిగా లేము, ఈ ఇంకా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి భయము ఎక్కువైనప్పుడు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని ఒకటి వాళ్ళలో వచ్చి కూర్చుంటుంది. ఈడీ అంటుంటారు. ఈ ఈడీ ఎందుకు వస్తుందంటే యుక్త వయసులో ఎంతసేపటికి ఎప్పుడు ఈ సెక్స్ మీద ఆలోచనలు చేయటం, దానికి సంబంధించిన వీడియోలు, లేకపోతే ఏదైనా చూడకూడని పద వీడియోలు, సన్నివేశాలు చూడడం, అదే పనిగా దానికి అడిక్ట్ అయిపోవటం, ఇలాగా మానసికమైన పరివర్తన చెంది మానసికంగా కృంగిపోయి ఈ ఇబ్బందిని తెచ్చుకుంటారు. అప్పుడు ఈ టెస్టోస్టిరాన్ ఇంకా స్థాయిలు పడిపోతుంటాయి. దీన్ని పెంచుకోవటానికి ఒకటే ఒక మంచి మార్గం ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ అనేది బాగా పనిచేస్తుంది. ఇంకా ఒత్తిడిలో ఉన్నప్పుడు, అంటే ఈ ఇది పడిపోయింది అని డాక్టర్ చెప్పినప్పుడు మీరు మీకు ఆయన చెప్పాల్సినంత ధైర్యం చెప్పకుండా మీరు రోజు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి, మీరు ఆరోగ్యంగా ఉండండి, మంచి ఆలోచనలు చేయండి అని చెప్పకుండా మీ హార్మోన్ పడిపోయిందని ఏవో మందులు రాసి మిమ్మల్ని ఇబ్బందులు పెడతారు. ఆ ఇబ్బందులు ఏంటంటే ఏం జరుగుతాయంటే మీరు మందులు వేసుకున్నా మళ్ళీ మళ్ళీ వెళ్ళి పరీక్ష చేయించుకుంటూ ఉంటారు. ఈ టెస్టోస్టిరాన్ని పరీక్ష చేయించుకుని లేనిపోని ఆలోచనలు పెంచుకుని డిప్రెషన్కి లోనయ్యి అసలైన ఈడీకి లొంగిపోతారు. ఈడీ అంటే ఈ యువకులు, ఇప్పుడు ఈడీతో బాధపడే యువకులకి తెలుసు, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. ఈడీ అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది పురుషుల్లో వచ్చే ఒక ఇబ్బందికరమైన సంసార జీవితంలో ఇది పెద్ద లోటుపాటు. ఈ లోటుపాటును సవరించుకునే మార్గము కేవలము ఒత్తిడి తగ్గించే ఇది చేసుకోవాలి, హార్మోను అడ్డు కాకుండా చూసుకోవాలి. చక్కెర స్థాయి పెరిగితే కూడా, చక్కెర స్థాయి గ్లూకోజు బాగా విపరీతంగా రక్తంలో గ్లూకోజ్ స్థాయి బాగా పెరిగితే ఈ టెస్టోస్టిరాన్ పడిపోతుంది. ఈ టెస్టోస్టిరాన్ పడిపోతుంది. దాన్ని మనం నియంత్రించుకోవడానికి ఈ టెస్టోస్టిరాన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కాబట్టి చక్కెరను, గ్లూకోజ్ని బాగా కంట్రోల్ చేసుకోవాలి. బాగా కంట్రోల్ చేసుకోవాలంటే ఎప్పుడు కూడా మనం తినాల్సిన ఫుడ్ని అది ఎంత మోతాదులో తినాలి, షుగర్ పెరగకుండా ఎలా చేసుకోవాలి అనడానికి మనం తగిన ప్రయత్నం చేయాలి. ఇది అతి ముఖ్యమైన విషయం. ఇక మందుల విషయానికి వస్తే మనకి ఆయుర్వేదంలో వాజీకరణ ఔషధాలని ఉంటాయి. వాజీకరణ ఔషధాలు అంటే ఇవి ఆఫ్రోడిసియాక్స్ అంటారు ఇంగ్లీష్లో. ఆఫ్రోడిసియాక్ అంటే మనకి ఆరోగ్యాన్ని అభివృద్ధి చేస్తూ ఆరోగ్యాన్ని అభివృద్ధి చేస్తూ ఇటువంటి మేల్ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసే మందులు అన్నమాట. అందులో ఒకటి అతి ముఖ్యమైనది శిలాజిత్. శిలాజిత్ అనేది హిమాలయాల్లో దొరికే ఒక రాళ్ళు, మూలికలు ఎన్నో యుగాల నుంచి ఆ మూలికలు ప్రెస్ చేయబడినందువల్ల ఏర్పడిన రాళ్లలో వచ్చిన మార్పు, ఎన్నో ఏళ్ల నుంచి జరిగిన మార్పు, కొన్ని వేల వేల సంవత్సరాల నుంచి జరిగిన మార్పు. ఆ రాళ్ళు దాన్ని శిలాజిత్ అంటారు. దాంతో ఔషధాలు తయారవుతాయి. ఇంకొకటి మానసికంగా అశ్వగంధ అశ్వగంధారిష్ట. ఈ అశ్వగంధారిష్ట అనే ఒక మందు కూడా చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా మానసిక ఒత్తిడిని తగ్గించి, దీంతోపాటు వ్యాయామం చేస్తూ ఉంటే, ఈ మందులు తీసుకుంటూ తగిన వ్యాయామం చేస్తూ ఉంటే ఈ టెస్టోస్టిరాన్ న్యాచురల్గా అభివృద్ధి చెందుతుంది. కానీ ఇంగ్లీష్ మందుల మీద డిపెండ్ అయినప్పుడు వాళ్ళు మీకు తగిన ప్రోత్సాహకంగా మాట్లాడకుండా కేవలం మాత్రలు మాత్రమే ఇస్తూ, ఏదో ఇంగ్లీష్ మందులు ఇస్తూ ఆ మందులకి మీరు ఏమీ పనిచేయనందువల్ల మీరు మానసికంగా ఒత్తిడికి గురయ్యి ఇంకా ట్రబుల్ని పెంచుకుంటూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఈ టెస్టోస్టిరాన్ని పెంచుకునే ఇంకా కొన్ని మందులు ఏంటంటే మ్యూక్యూనా ప్యూరెన్ ప్యూరెన్స్ మ్యూక్యూనా ప్రూరియన్స్ మొన్ననే చెప్పుకున్నాం. ఇది వెల్వెట్ బీన్స్ అంటారు, వెల్వెట్ బీన్స్ అంటారు, కపికచ్చు అంటారు. ఇది కూడా మేల్ హార్మోన్ని, ఈ టెస్టోస్టిరాన్ని బాగా పెంచగల శక్తి ఉన్న ఒక ఇదనమాట. ఇంకా కూడా ఈ హార్మోన్లు మనం సమతుల్యంగా ఉంచుకోవాలంటే సరైన నిద్రపోవాలి, సరైన నిద్రపోవాలి, మంచి ఆలోచనలను చే చేయాలి, మంచి నడవడిక కూడా అవసరం. మంచి నడవడిక, విచ్చలివిడితనం పనికిరాదు. శృంగారంలో కూడా విచ్చలవిడితనం పనికిరాదు. సడన్గా ఈ విచ్చలవిడితనం ఉండేవాళ్ళు, ఇలాగ శృంగార సన్నివేశాలని మరీ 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 చూస్తున్న వాళ్ళు మానసికంగా పూర్తి ఒత్తిడికి లోనయ్యి ఈ హార్మోన్ యొక్క లెవెల్ తగ్గిపోయటం వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటారు. అందుకు మనం ఆశ్రయించాల్సింది ఏంటంటే మూలికలు, మంచి మూలికలు, మంచి ఆహారం తీసుకోవడం. అంటే మనకి ఇలాంటి తమలపాకుతో కషాయము, తర్వాత రావి ఆకుతో కషాయము, ఇలాంటి కొన్ని కషాయాలు తాగొచ్చు. దానికి సంబంధించిన కషాయాలు తాగడం వల్ల ఉపయోగాలు ఉంటాయి. ప్లస్ ఇప్పుడు అందరూ మనం చేస్తున్నట్టే ఈ సిరిధాన్యాలు తినటం మంచి మన జీవన శైలిలో ఒక మార్పు. దీంతో షుగర్ బాగా కంట్రోల్ అవుతున్నది. ఈ షుగర్ని కంట్రోల్ చేసుకుంటే ఈ షుగర్ వల్ల వచ్చిన ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ లోపం, షుగర్ ఎక్కువైనందువల్ల వచ్చిన ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ లోపం కొంతవరకు నియంత్రించుకోవచ్చు. అలాగే ఇంకా సూర్యరశ్మి, ఈ సూర్యరశ్మి అనేది ప్రతి హార్మోన్ మీద ప్రభావం చూపుతుంది. సూర్యరశ్మి కాదు, సూర్యరశ్మి వల్ల మన శరీరం తయారు చేసుకునే విటమిన్ డి సూర్యరశ్మితో తయారు చేసుకుంటుంది. అందుకే ఎవరు చెప్పినా విజ్ఞానంలో ఒక భాగం ఏంటంటే సూర్యరశ్మిలో మీరు ఎక్స్పోజ్ అవ్వండి, సూర్యరశ్మిలో ఉండండి, సూర్యరశ్మి మీ శరీరానికి తాకనివ్వండి. మన దేశంలో మనకు అబండెంట్గా సూర్య శక్తి ఉంది, అబండెంట్. ఎందుకంటే మనది కోల్డ్ కంట్రీ కాదు. కోల్డ్ కంట్రీలో ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా మంచి ఇది దొరుకుతుంది మనకు, సూర్యకాంతి దొరుకుతుంది. సో వృక్ష సంపదకి, ఆహార పంటలకి, తర్వాత జంతువులకి, జంతుజాలానికి, మానవుడికి అందరికీ కూడా ప్రత్యక్ష భగవానుడైన సూర్యుడి వల్ల అపారమైన శక్తి లభిస్తుంది. అవే వాటికే ఇప్పుడు హార్మోన్లు అని పేరు పెట్టారు. వాటికి ఇప్పుడు హార్మోన్లు అని పేరు పెట్టారు. ఆ సూర్యశక్తిని మనము నిండా ఆహ్వానిద్దాం. పొద్దున నిద్రలేద్దాం, రోజు తొంభై నిమిషాలు నడక సాగిద్దాం. తొంభై నిమిషాలు నడక సాగించిన వాళ్ళకి హార్మోన్ల లోపం రాదు, హార్మోన్ల లోపం రాదు. వచ్చినా సరి చేసుకోవటానికి ఒక మంచి మార్గం. సో ఇది పాటిస్తూ ఈ అతి శక్తివంతమైన ఈ టెస్టోస్టిరాన్ పురుషుల్లో కూడా ఇది అడ్రినల్ గ్రంథుల నుంచి కొద్దిగా తయారవుతుంది, టెస్టికల్స్ నుంచి ఈ హార్మోన్ తయారవుతుంది. దీన్ని సమతుల్యంగా ఉంచుకోవడం, ఆ థౌజండ్ గ్రామ్స్కి థౌజండ్ దానికి ఉన్న మనం చెప్పిన లెవెల్ ఎప్పుడూ కూడా పెరగ ఇది తగ్గిపోకుండా మనం ఉంచుకోవడం. అంటే ఊరికూరికి టెస్ట్ చేయించుకోకండి. మీరు మానసికంగా బాగుంటే ఈ హార్మోన్ బాగున్నట్లే, మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందుల పాలు చేయదు. నేను ఇంకా పూర్తిగా వివరాలని మీకు డిస్క్రిప్షన్లో రాస్తాను. దయచేసి డిస్క్రిప్షన్ పార్ట్ చదువుకోండి. మీకు చాలా చాలా అవగాహన కల్పించే విధంగా ఉంటుంది నేను డిస్క్రిప్షన్లో నేను రాస్తున్న విషయాలు. మీరు దాన్ని అవగాహన చేసుకుని వ్యాయామం చేస్తూ, మంచి ఆలోచనలు చేస్తూ, మంచి ఆహారం తింటూ, మంచి నిద్ర, మంచి విశ్రాంతి కూడా చాలా అవసరం.
ఇవన్నీ చేస్తూ జీవన జీవితంలో మనం ఒత్తిడిని తగ్గించుకుంటూ సంసారిక జీవితాన్ని ఎంజాయ్ చేయటానికి యువకులు, ప్రస్తుతం యువకులతోనే ఇప్పుడు అన్ని సమస్యలు ఉన్నాయి. యువకులు ఎందుకంటే ఈ రెండు వేల పన్నెండు నుంచి ఈ స్మార్ట్ ఫోన్ అనేది వచ్చిన తర్వాత పూర్తిగా జీవితాన్ని పాడు చేసుకున్నారు. నా దగ్గరకు వచ్చే ఎంతోమంది వ్యక్తులకి నేను మరీ మరీ చెప్తున్నాను, అయితే కూడా ఇంకా కూడా ఎంతో అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. స్మార్ట్ ఫోన్కి దూరంగా ఉండండి, మీ టెస్టోస్టిరాన్ హార్మోన్ పెరుగుతుంది. దయచేసి ఈడీ అనే సమస్య నుంచి బయటపడండి. మంచి ఆయుర్వేద ఔషధాలని ఆసరా చేసుకోండి. హోమియోపతిలో మీ పరిస్థితిని, మా మానసిక పరిస్థితిని గమనించి మీకు మందులు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మంచి హోమియోపతి డాక్టర్ని కలవండి. అందులో కొన్ని మందులు ఉన్నాయి. డామియానా అనే ఒక మందు ఉంది, అవెనాసతైవా అనే ఒక మందు ఉంది. ఇలాంటి మందులు ఈ హార్మోన్ని పెంచే అవకాశాలు ఉంటాయి. కానీ మందుల మీద డిపెండ్ అవ్వకండి. స్వతంత్రంగా మనము ఈ హార్మోన్ను పెంచుకునే మార్గం ఇప్పుడే చెప్పాను, సూర్యశక్తి, వ్యాయామం. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.